శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో 32 మంది ట్రస్ట్ సభ్యులు భక్తుల సహకారంతో సోమవారం జరిగింది. ముందుగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు 3000 మందికి పైగా భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ప్రతినిధులు మాట్లాడుతూ, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం రోజున ట్రస్ట్ బోర్డు సభ్యులు భక్తులు ఇచ్చిన విరాళాలతో mangalagiri శివాలయంలో జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈ నెల కూడా దిగ్విజయంగా నిర్వహించామని అన్నారు. ఈ సోమవారం సుమారు 3000 మందికి పైగా భక్తులకు ఆలయ ప్రాంగణంలోనే భోజనాన్ని తయారు చేసి అన్నప్రసాదాన్ని భక్తులకు అందించడం సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి నెల జరిగే ఈ బృహత్తర కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు తమను సంప్రదించి వారి వంతు విరాళాలు ఇచ్చి అన్నప్రసాద వితరణలో పాలు పంచుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించేలా తమకు వెన్నుదన్నుగా నిలుస్తున్న 32 మంది ట్రస్ట్ సభ్యులకు, సహకారం అందిస్తున్న భక్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. తమ ట్రస్ట్ తరపున శ్రీ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో trust chairman Pandeti Sambasivarao, walkers association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు నంగలం ప్రసాద్, కర్ణాటి శివ సత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, వడ్లమూడి వెంకయ్య చౌదరి, గుండా రామాంజనేయులు, దామర్ల మల్లి, దామర్ల వీరస్వామి, దామర్ల నాగరాజు, పంచల శివనారాయణ, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, శ్రీహరిరావు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, పాపిశెట్టి నాగరాజు, శ్రీనాథ్, ఊటికూరి సత్యనారాయణమూర్తి, దుంపల నరసింహం, తుమ్మ వెంకటేశ్వరరావు, రెడ్డి సుబ్బారావు, నల్లమోలు నాగరాజు, వల్లంశెట్టి విజయ్, ఎం సుజాత, బేతపూడి మధుబాబు, గండికోట అచ్చయ్య, గండికోట రాజారావు, రెడ్డి వీరరాఘవులు, నంద్యాల గోపాలకృష్ణ, వేల్పూరి శంకర్, పాపిశెట్టి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు 9 మాసాలు పోయి 10వ మాసం. ఈ కార్యక్రమం చాలా భగవంతుడి దివ్యంగా జరుగుతుంది. భక్తుల సహకారంతో 32 మంది బోర్డు సభ్యులతో సహకారంతో ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. ఇంకా బాగా జరగాలని నియోజకవర్గం ప్రజలు, mangalagiri ప్రజలు దిగ్విజయంగా చూడాలని కోరుతున్నాను.
హరహర మహాదేవ, శంభో శంకర. మన mangalagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి గంగా భ్రమరాంబ కాశీ మల్లేశ్వర స్వామి వారి సన్నిధిన భగీరథ సగర సంఘం ట్రస్టు, అదేవిధంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ గారు అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో గత 10 నెలలుగా మేము ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని దాదాపుగా 23 మంది కమిటీ సభ్యులు, ఆ తర్వాత మొత్తం 32 మంది కమిటీ సభ్యులతో పాటుగా భక్తుల యొక్క విరాళాలు, అదేవిధంగా స్వామివారి సేవకు ఉచితంగా చేసే వారి యొక్క సహాయ సహకారాలు ఇవన్నీ తీసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మాకు చాలా భయం అనిపించింది, ఎందుకంటే చేయగలుగుతామో లేదో అని. కానీ మన వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా వంట చేసే దగ్గర నుంచి వడ్డించే వరకు కూడా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు భక్తులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా మమ్మల్ని ప్రతి నెల కూడా ఈ కార్యక్రమంలో ఈ విధంగా వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం, మా గురించి ఆ భగవంతునికి మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కోరుకునేది ఒకటే, ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు, ప్రజల యొక్క దీవెనలు అన్నీ ఎప్పుడూ మెండుగా మాకు ఉండాలని, అలా ఉంటే మేము ఎప్పుడూ కూడా ప్రతి నెల వెనకాడకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వస్తామని మా ట్రస్ట్ సేవా ట్రస్ట్ ద్వారా అందరికీ కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు మన mangalagiri నియోజకవర్గంలో మన శివాలయంలో జరగటం మాకు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని చక్కగా ఈ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా, ఆ స్వామివారి దయకు పాత్రులు కావలసిందిగా మరీ మరీ కోరుకుంటూ, ఇలాంటి ప్రతి నెల మాకు జరుపుకునేదానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ mangalagiri శివాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సభ్యులు కూడా దాదాపు 32 మంది సభ్యులు అందరూ కూడా సేవాభావంతో భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయాలన్న సదుద్దేశంతో ఎక్కడా ఖర్చు కూడా వెనకాడకుండా ప్రతి నెల మరి అమావాస్య వెళ్ళిన తర్వాత ప్రతి సోమవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారు 2000 మందికి భక్తులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. 3000 దాదాపు 2000 పైచిలుకు దాదాపు 3000 వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరుగుతూ ఉందో. ఇదే సదుద్దేశంతో ప్రతి నెల కూడా ఇదే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ ట్రస్ట్ వారిని, సభ్యుల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రామానుజులు గారు ఇష్టంగా తీయమన్నాడు ఇవాళ. అమ్మ తీయలేదుగా.
ప్రసాదం యొక్క భక్తులకు ఈ కార్యక్రమాన్ని చేయడానికి 12 సంవత్సరాల.
తీసుకున్నావా? అది అక్కడ ఉన్నాడు.
నాకు తెలియదు, నిజంగా తెలియదు నాకు.
కాదు.